అయ్య బాబోయ్, లక్షల్లో లైట్లు వేసి మరీ డెకరేషన్ చేస్తారా? అయితే తప్పకుండా చూడాల్సిందే ఇది. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూసేద్దరు. ఈ అమెరికాలో వాళ్ళకి అతిపెద్ద పండగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్సే. ఈ క్రిస్మస్కి వీళ్ళు ఎక్కడ లేని లైట్లన్నీ తీసుకొచ్చి ఇంటిని ఇలా రంగులు రంగులుగా డెకరేషన్ చాలా బాగా చేసుకుంటారు. మేము టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఈ క్రిస్మస్ డెకరేషన్స్కి వచ్చాము, కానీ ఇప్పుడు మేము వచ్చి ఇక్కడ చూస్తున్న ఈ లొకేషన్లో ప్రతి సంవత్సరం ఈ ఒకటి రెండు ఇల్లులు అనేటివి ముందే బుక్ చేసుకొని వాళ్ళు కొన్ని డొనేషన్ల మీద ఆ డెకరేషన్స్ అయితే చేస్తున్నారంట. ఇప్పుడే మేము ఇక్కడికైతే రీచ్ అయ్యాము. కానీ ఇక్కడ క్యూ చూడండి ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో. బట్ లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్తో పోలిస్తే ఇప్పుడు చాలా చిన్న క్యూనే ఉంది. అప్పుడైతే ఇంకా వన్ కిలోమీటర్ దూరం పొడవునా నిలబడుకో ఉన్నారు. ఇప్పుడు మాకు పార్కింగ్ దొరుకుతుందో దొరకదో కూడా తెలియట్లేదు. వెళ్ళి ఎక్కడో పార్క్ చేసి వచ్చి మేము ఈ క్యూ క్యూ లైన్లో నిలబడితే కానీ లోపలికి వెళ్ళలేము. ఇంత బాగా డెకరేషన్ చేసిన ఇన్ని క్రిస్మస్ లైట్స్ ఎంట్రీ టికెట్ మాత్రం ఫ్రీగానే వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రతిదానికి ఎంట్రీ టికెట్ ఉంటుంది కానీ బట్ ఈ క్రిస్మస్ లైటింగ్ షోకు మాత్రం ఫ్రీగానే పెడుతున్నారు. మా వారు టక్టకా కారు పార్క్ చేసి పెద్దవాళ్ళు ఇద్దరిని తీసుకొని ముందు వెళ్ళిపోతున్నారు. నేనైతే ఒక చేత్తో వీడియో పట్టుకొని మరొక చేత్తో స్ట్రాలర్ నెట్టుకొని చిన్నోన్న దోసుకుంటూ వెళ్ళాలి కదా, నేను స్లోగా బ్యాక్ వెళ్తున్నాను. పాపం ఇన్ని క్రిస్మస్ లైట్ని ఈ బయట ఉన్న చెట్లతో సహా అన్ని చెట్లకు కూడా డెకరేషన్ చేస్తారు. అసలు ఎన్ని వేల ఎన్ని లక్షల లైట్లో కానీ వీటిని డెకరేట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుందో, పాపం వాటన్నింటిని వాళ్ళు తీయడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. కానీ డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తారు. చూడటానికి ఎంతసేపు చూస్తున్నా ఇంకా కాసేపు చూద్దామనే అంత అట్రాక్టివ్గా ఉంటాయి ఈ కలర్ కలర్ లైట్స్ అనేటివి. ఇక్కడ వాళ్ళు దాదాపు ఈ క్రిస్మస్ డెకరేషన్ అన్నింటినీ ఒక క్రిస్మస్ రాకముందు ఒక నెల ముందు నుండే స్టార్ట్ చేసేస్తారు డెకరేషన్స్. అప్పటి నుండే లైటింగ్స్ వేయటము, అందరూ వచ్చిపోయే వాళ్ళు చూసుకొని వెళ్తుంటారు. కలర్ కలర్గా ఎండిపోయిన చెట్లు, ఇప్పుడు మరీ వింటర్ కదా, ఒక్క ఆకు కూడా లేకుండా చెట్లన్నీ ఎండిపోయి చూడటానికి ఉట్టి కొమ్మలతో ఉంటాయి కదా, ఆ కొమ్మలన్నింటికి కూడా ఆ బ్రాంచెస్కి ఈ లైట్స్ అనేటివి చుట్టేస్తారు. ఇక్కడైతే నేను అక్కడ ఫ్రంట్ అంతా లైట్స్ వీడియో తీసుకొచ్చేలోపు మా ఆయన అయితే పిల్లలతో ఇక్కడ క్యూలో నిలబడి ఉన్నారు. నేను వచ్చి జాయిన్ అయిపోయాను. లోపలికి ఎంటర్ అవుతామండి, ఏం లేదు, జస్ట్ ఇలా ఒక రౌండ్ తిరిగి ఇలా బయట వచ్చేస్తాం అంతే. అన్నీ లైక్ ఎగ్జిబిషన్ లాగా అన్నీ అక్కడ డెకరేషన్ చేస్తుండే వాటన్నింటినీ మనం ఒకసారి చూసుకొని బయట వస్తాం అంతే. ఈ డెకరేషన్ లైట్స్ గురించి నేను కొద్దిగా రీసెర్చ్ చేస్తే, ఎవరైతే ఈ డొనేషన్స్ ఇచ్చి ఇలా డెకరేట్ చేయమని చెప్పుంటారో వాళ్ళు ఒక ఆర్గనైజర్ దగ్గర ఇచ్చి ఇలా డెకరేషన్ చేయించుంటారు అనుకుంటా మేబీ.
కానీ ఓన్ హౌసెస్ ఉంటారు కదా, వాళ్ళంతా ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పెన్సివ్ అండి. ఇక్కడ ఏది కొన్నా చాలా రేట్లు ఎక్కువ. అందులోనూ ఇన్ని లైట్స్, ఇన్ని డెకరేషన్ ఐటమ్స్ని వాళ్ళు అంత డబ్బులు పెట్టి కొని మళ్ళీ అంతకి డబుల్ త్రిబుల్ ఉంటుంది ఇక్కడ పని వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అంటే. సో అన్ అంత పని వాళ్ళని పిలుచుకొని వాళ్ళకి ఎందుకు ఇవ్వటం అని ఇక్కడ ఓన్ హౌస్ వాళ్ళే వాళ్ళు సొంతంగా వాళ్ళే డెకరేషన్ చేసుకుంటారంట. ఇక్కడ టూ ఎక్స్పెన్సివ్ అండి. ఒక వస్తువు కొంటే ఆ వస్తువుని రి పాడైపోయినప్పుడు రిపేర్ చేయడానికి మనం ఎంత పెట్టి కొన్నామో రిపేర్ చేసిన పర్సన్కి కూడా అంత అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది. దాని బదులు ఏం చేస్తారంటే మళ్ళీ కొత్తదే కొనుక్కుంటారు ఇక్కడ. అలా ఉంటుంది ఖర్చులు.
ఇక్కడ వాలంటీర్స్ కూడా డ్రెస్ కోడ్ వేసుకొని మరి చాలా మందే ఉన్నారు. వాళ్ళు ఒకరి నుండి ఒకరికి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటూ మనకు ఫొటోస్ కూడా వాళ్ళే తీసి పెడుతున్నారు.
How is the super lights?
Good.
Sohit, how is the Christmas lights? Sohit?
Good.
Good?
Good.
Okay, come on. Come on, Sohit.
అంతేనండి, కష్టపడి ఒక twenty five minutes thirty minutes లైన్లో నిలబడి లోపలికి వెళ్తే అటు నుండి ఇటు తిరుక్కొని ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేసాం బయట. ఇది క్రిస్మస్కి ముందైనా క్రిస్మస్ తర్వాత అయినా వెళ్ళుండాల్సింది లైటింగ్స్కి. బట్ అప్పుడు ఫ్యామిలీ అంతా సిక్ అయి ఉన్నాము, అందుకని వెళ్ళడం కుదరలేదు. అందుకని న్యూ ఇయర్ పెట్టాకైతే వెళ్ళాము. ఇప్పుడు అమెరికాలో ఫ్రీవే ఎక్కితే కార్లన్నీ ఒక్కసారిగా కార్ రేస్లో పాల్గొన్నట్టే ఉంటుంది నాకైతే, అంత ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి. సరేనండి, ఈ వీడియో అయితే అయిపోవచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Bye.